సీరియల్స్ ద్వారా పేరు తెచ్చుకున్న అర్జున్ అంబటి, బిగ్ బాస్తో మరింత ప్రజాదరణ పొందాడు. ఇప్పుడు హీరోగా పరమపద సోపానం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా ఐటెం సాంగ్ ఇటీవలే విడుదలైంది. సీరియల్స్తో గుర్తింపు తెచ్చుకున్న అర్జున్ అంబటి బిగ్ బాస్తో మరింత పాపులారిటీ తెచ్చుకున్నాడు. ఇప్పుడు హీరోగా కూడా సినిమాలు చేస్తున్నాడు. మీడియా బ్యానర్పై గిడిమిట్ల శివప్రసాద్ నిర్మాణంలో పూరి జగన్నాథ్ శిష్యుడు నాగశివ దర్శకత్వంలో అర్జున్ అంబటి, జెన్నీఫర్ ఇమ్మాన్యుయేల్ జంటగా తెరకెక్కుతున్న సినిమా పరమపద సోపానం. ఈ సినిమా జూలై 11న థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. కమల్ హాసన్కి షాక్ ఇచ్చిన ఫిలిం ఛాంబర్. అయినా తగ్గేదెలా అంటున్న కమల్. తలపట్టుకున్న థగ్ లైఫ్ నిర్మాతలు. ఇప్పటికే ఈ సినిమా నుంచి టీజర్, సాంగ్ రిలీజ్ చేయగా తాజాగా ఐటెం సాంగ్ రిలీజ్ చేశారు. భూమ్ భూమ్ అంటూ సాగే ఈ ఐటెం సాంగ్ని గీతా మాధురి పాడింది. డేవ్ జాండ్ సంగీత దర్శకత్వంలో రాంబాబు గోసాల ఈ పాటను రాశారు. మీరు కూడా ఈ ఐటెం సాంగ్ని వినేయండి. చివరగా, అర్జున్ అంబటి హీరోగా నటిస్తున్న పరమపద సోపానం సినిమా ఐటెం సాంగ్ విడుదలతో సినిమాపై అంచనాలు పెరిగాయి. జూలై 11న విడుదల కానున్న ఈ చిత్రం ఎలా ఉంటుందో చూడాలి.